నమస్తే, welcome to Mega nine T V. ప్రస్తుతం అయితే the park హోటల్లో సీసీఎల్కి సంబంధించిన తెలుగు వారియర్స్ టీమ్ కెప్టెన్ అఖిల్ అఖిల్ టీంలోని ప్లేయర్ ఆది మనతో ఉన్నారు. ఆది గారితో మాట్లాడి ఎక్కడెక్కడ మ్యాచెస్ జరుగుతున్నాయి, ఈసారి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు గెలిచే అవకాశాలు, తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆది గారు చెప్పండి, మీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే మీరు కప్పు గెలిచేశారు అన్నట్టు మాకైతే అనిపిస్తుంది. మీరు చాలా తక్కువ, పోయినసారి కూడా చాలా తక్కువ పాయింట్స్తో కూడా ఓడిపోవడం జరిగింది. అది చాలా అంటే చాలా బాధాకరం అని చెప్పాలి తెలుగు తెలుగు వాళ్ళకైతే. ఈసారి ఎంత కాన్ఫిడెంట్ ఉన్నారు, ఎన్ని అవర్స్ మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు మీరు మీ టీం?
లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి బాగా ప్రాక్టీస్ చేస్తున్నాం అండి. ఎవ్రీ వీకెండ్ ఆడుతూ ఉంటాం. అండ్ దానికి కారణం అందరు క్రికెట్ ఇష్టం, ప్యాషన్. సో తమనన్న కానీ, అఖిల్ గారు కానీ, అశ్విన్ కానీ, ఇలా అందరం, సాంబా కానీ, అందరం we all excited and practice చేస్తున్నాం చాలా టఫ్గా. అండ్ సీసీఎల్ ఎప్పుడు టఫ్ ఉంటుంది. అండ్ లాస్ట్ టైం మనం తెలుసు, అది జస్ట్ ఒక చిన్న పాయింట్లో పోయింది మనకి. బట్ ఈసారి అదే కసి, ఈసారి ఎలాగైనా కప్ కొట్టాలని, ఈసారి మనం హోప్ఫుల్లీ తప్పకుండా కొట్టేస్తాం.
ఆది గారు, షూటింగ్స్ ఇటు క్రికెట్ ఇది ఎలా మేనేజ్ చేస్తున్నారు? మీరు పర్సనల్గా ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు క్రికెట్ మీద?
ఎవ్రీడే ఎవ్రీడే ప్రాక్టీస్ చేయలేము, ఎందుకంటే మనకి నెంబర్ ఆఫ్ షూట్స్ ఉండడం అవన్నీ జరుగుతుంటాయి కాబట్టి. సో వీకెండ్స్ వీకెండ్స్ వస్తే మనం ఆడుతూ ఉంటాం అనమాట. వీకెండ్స్ సాటర్డే కానీ సండే కానీ మ్యాచెస్ ఆడుతుంటాం. సీసీఎల్ అప్పుడు కొంచెం హెవీ అవుతుంది practice. So every alternate day practice చేస్తాం. అది కూడా ఈవినింగ్స్ అంటే సిక్స్ తర్వాతే. సో మనకి ప్యాకప్ అయిపోతుంది. సో అందరం అసెంబ్లీ సెవెన్ అవుతుంది. సెవెన్ టు టెన్ వరకు ప్రాక్టీస్ చేసి ఇంటికి వెళ్ళి అది. బట్ ఒకటే అండి, ఈ what ever ఈ క్రికెట్ ఆడుతున్నాం, ఈ ప్యాషన్తో ఆడుతున్నాం, హెల్త్ విషయంలో కూడా ఒక మంచి ఇది. మేమంతా కూడా మేమందరం థర్టీస్ దాటేసాం. So but the health which we have, the health which sports man, స్పోర్ట్స్లో ఉండే health is ultimate health. So I my suggestion is అందరికి కూడా ఏదో ఒక sport you pick and keep playing till your ఇది రిటైర్మెంట్ వరకు మీరు ఆడుకోవచ్చు. అది ఆడుకుంటూ మీ హెల్త్ ఇప్పుడు బాగుంటుంది.
సో ప్రాక్టీస్లో కూడా ఎక్కువగా దెబ్బలు తగలడము, అంటే కాళ్ళు బెసకడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయంటారు. అంటే వాటిని ఎంత అంటే కేర్గా చూసుకుంటున్నారు? ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే మీ టీం పదహారు మెంబర్స్ ఏదైతే అంటున్నారో, ఈ ఎవరెవరు అంటే ఆ టైంకి ఎవరెవరు ఆడొచ్చు, ఎక్కడెక్కడ ఏ దేశాల్లో ఏ రాష్ట్రాల్లో జరుగుద్ది ఈ మ్యాచ్?
దెబ్బలు తగులుతాయండి. ఏదో నాకు ఆల్రెడీ ఇది చేయి వాచింది మొన్న మ్యాచ్లో. సో దానికి ఇప్పుడు మాట్లాడి ఇది నేను ఎలాగైనా కొంచెం బెండ్ అవ్వట్లేదు కొంచెం ఈ ఫింగరు. సో దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. సో దెబ్బలు తగులుతాయి, ఎందుకంటే క్రికెట్ బాల్ కాబట్టి చాలా గట్టిగా తగులుతాయి. అండ్ చాలా చాలా గట్టిగా ఆడతాం అందరం కూడా. లాస్ట్ టైం అఖిల్ గారికి హ్యాడ్ ఇక్కడ చిన్న ఇక్కడ చిన్న ఇది రిస్ట్ దగ్గర చిన్న ఇదే అయింది, ఫోరామ్ దగ్గర తనకు ఒక issue. So he couldn't bat freely. ఈసారి హీస్ కంప్లీట్లీ ఫిట్. టీం అందరం కూడా తగులుతుంది. బట్ we have physio ఉంది మనకి, టీమ్ టీమ్కి ఒక డాక్టర్ ఉంటారు. So we we have that basic facilities ఉన్నాయన్నమాట. సో ఏదైనా అయినా టక్కుని కేర్ తీసుకోవడానికి. అండ్ గేమ్ అన్నా తగులుతాయండి, but it's part and parcel of sports life.
హైదరాబాద్లో ఏ డేట్లో ఉండొచ్చు?
Fourteenth and fifteenth అండి, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో పద్నాలుగు పదిహేను మనకి మ్యాచ్లు ఉన్నాయి.
సార్, సాయి కుమార్ గారు అంటే ఆయన ఏమన్నా మీకు టిప్స్ ఇవ్వడం జరుగుతుందా, లేదంటే రేపు పొద్దున పద్నాలుగు పదహైదు ఎక్కడైతే జరుగుతుందో హైదరాబాద్లో ఆయన వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా మ్యాచ్కి?
రమ్మంటున్నాను. బెంగళూరులో కూడా ఆయన అక్కడే ఉంటున్నారంట. సో బెంగళూరులో మనం ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్నాం ఎయిత్, తర్వాత fourteenth fifteenth Hyderabad Rajiv Gandhi international stadium, తర్వాత సూరత్లో ఆడుతున్నాం గుజరాత్, తర్వాత ఫైనల్స్ కోయంబత్తూర్ అనుకుంటాం. సో ఇలా.
అంటే ఎలాంటి సపోర్ట్ ఉండేది సార్ నాన్నగారు, మీ నాన్నగారు సాయి కుమార్ గారితో మీకు మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది క్రికెట్లో అవ్వచ్చు?
ఆయన ఎప్పుడు ఆయన ఆయన క్రికెట్ పిచ్చి. సో ఆయన నాకంటే ఎక్కువ క్రికెట్ చూస్తుంటారు. అండ్ యా సీసీఎల్ కూడా బాగా ఫాలో అవుతుంటారు. సో ఆయన కూడా చూస్తారు. And he's he's is always supportive. సినిమాలు కానీ క్రికెట్ కానీ నేను ఏదన్నా he support చేస్తారు అందరు.
మీ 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 ఫేవరెట్ ఇండియన్ క్రికెట్లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు సార్? మీరు ఎవరిని ఎక్కువ ఇన్స్పైర్ అవుతారు అంటే వాళ్ళ మ్యాచ్ వాళ్ళ గేమ్ని ఎక్కువగా?
నాకు అప్పట్లో నాకు I love Sachin అండి. సచిన్, సెహ్వాగ్, ద్రావిడ్ చాలా ఇష్టం నాకు. అండ్ బౌలింగ్లో అనిల్ కుంబ్లే. అండ్ ఇప్పుడు నా present my favourite cricketer is Bumrah. I love him. Bumrah గారు ఇప్పుడు సడన్గా వికెట్స్ తీస్తున్నారు. మన సడన్గా అందరికీ చాలా సూపర్ బౌలర్ కానీ నాకు ఎప్పటి నుంచో I I'm I'm backing him. He has the talent and Bumrah is my favourite player right now. Very inspiring and wonderful fast bowler. అలాగే రోహిత్, విరాట్ అండ్ హార్దిక్ నా favourite.
Okay sir, all the best and congrats Adi గారు. మీరు ఈ మ్యాచ్ ఎలా అయినా గెలవాలి, కప్పు కొట్టాలని. Yeah, thank you sir.